ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బయటపడ్డ యాంకర్ సుమ మోసాలు, తీవ్ర ఆందోళనలో బాధితులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ పేరు యాంకర్ సుమ ఇక మరో వివాదంలో చిక్కారు. ఇక రాజమండ్రిలో రాకీ అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ మోసాలు బయటపడ్డాయి. మధ్యతరగతి కుటుంబాలకు సొంత ఇంటి కల నెరవేరుస్తామని 88 కోట్లు కట్టించుకుని బాధితులకు ఆ సంస్థ కుచ్చుటోపు పెట్టింది. అయితే అపార్ట్మెంట్ నిర్మాణం చేసి ప్లాట్లు ఇస్తామని నమ్మించి మోసం చేసింది. రాకీ ఎవెన్యూ బోర్డు తిప్పేయడంతో వందలాది మధ్యతరగతి కుటుంబాలు రోడ్డు పడ్డాయి. ఇక దీంతో తమకు న్యాయం చేయాలని బాధితులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. తాజాగా ఈ విషయాన్ని బయటపడడంతో ఆ సంస్థ చైర్మన్ రామయ్య వేణు పరారీలో ఉన్నారు. ఈ క్రమంలో బాధితుడు మీడియాతో మాట్లాడుతూ రాకీ ఎవెన్యూ న్యూస్ ఏదైతే కట్టిన ఫేజ్ 1 బిల్డింగ్ చూసామని, ఫేజ్ 2 కూడా త్వరలో కడతామని సుమతో ప్రచారం చేయించడం వల్లే ఈ సంస్థలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చామని తెలిపారు. తాను ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్ను 4 తీసుకొని ఒక్కొక్కటి 25 లక్షల రూపాయల ధర చెల్లించి మొత్తం కోటి రూపాయల వరకు వెచ్చించి రిజిస్ట్రేషన్ చేయించానని తెలిపారు. కాగా ఫేజ్ 1 ప్లాట్లన్నీ అమ్ముడుపోయాయని, కేవలం 18 లక్షలకే సెకండ్ ఫేజ్లో ప్లాట్లు త్వరపడండి అని, ఉగాది సందర్భంగా కంపెనీ రిజిస్ట్రేషన్ ఫీజు భరిస్తుందని, పైగా జీఎస్టీ కూడా కట్టనవసరం లేదని ప్రముఖ టీవీ యాంకర్ రాకీ అవెన్యూస్కు ప్రచారం చేస్తూ చెప్పిన మాటలు ఇవి. దీంతో సుమపై చాలా మంది విమర్శలు చేస్తున్నారు. కేవలం రెమ్యునరేషన్ తీసుకుంటే చాలా జనం మోసపోయినా పర్లేదు అనే ప్రశ్నలకు సుమ సమాధానం చెప్పాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ యాడ్స్తో సుమతో పాటు ఆమె భర్త రాజీవ్ కనకాల కూడా నటించారు.